ఓం నమో శ్రీమాత్రే నమో నమః. స్త్రీ పురుష అక్రమ సంబంధం, స్త్రీ పురుష అక్రమ సంబంధం పెట్టుకొని వేధించి క్షోభించి నశించిపోతుంటే, స్త్రీ పురుష ఇంట్లో ఇంట్లో కుంగిపోయి కుషించిపోతుంటే అక్రమ సంబంధం పెట్టుకుని వాళ్ళకు మాత్రమే లభించును. స్త్రీ అయినా పురుషులైనా మిమ్మల్ని బాధ పెడుతూ పరాయి స్త్రీతో అక్రమంగా నడిపించుకొని మిమ్మల్ని లెక్క పెట్టకుండా లెక్క చేయకుండా ఇంట్లో ఉన్నా కూడా లేనట్టుగా ప్రవర్తన ఉంటే నన్ను సంప్రదించండి. పరిపూర్ణ సిద్ధింపం చేయడం జరుగుతుంది. ఇద్దరి మీద గ్రహాలు పెట్టి, దుష్ట గ్రహాలు పెట్టి విడిగొట్టి మిమ్మల్ని ఏకపరిమితం సర్వస్వాధీనం చేయడం జరుగుతుందమ్మా. ఏ సమస్యకైనా పరిహారం అనేది ఉంటుంది. గురువుగారిని సంప్రదించండి. విడగొట్టి మీ దగ్గర రప్పిస్తాను. స్త్రీ పురుష అక్రమ సంబంధం ఉంటే నన్ను సంప్రదించండి. శత్రు సమస్య ఉన్నా ఫోన్ చేయండి. పరిపూర్ణ పరిష్కారం చేయడం జరుగుతుంది. మీ కళ్ళ ముందే చూపిస్తాను. గురువుని సంప్రదించండి అమ్మా.